నేనిద్దరు స్నేహితులు అవుతాను ఓకే నేను మీ పేరు సరే సో నేను సింధు ఫ్రెండ్స్ సో లెట్స్ బీ ఫ్రెండ్స్ అంటే నేను మీరు ఫ్రెండ్స్ సో నువ్వు ఆమెకి చెప్పు లెట్స్ బీ ఫ్రెండ్స్ యా సో ఇది అర్థం అంటే నేను ఇప్పుడు స్నేహితులు ఆడతాను ఇది చాప్టర్ పేరు ఏ పేరు చాప్టర్

నాకు ఈ పేరు చెప్పి పిలిచేవారు కరెక్ట్ కదా సో వర్స్ పాలిటాయి అంటే ఏదో ఒక కాలంలో ఒక చిన్న కుట్టి అబ్బాయి ఈ హీరా లాంటి మీ పేరేమిటి వర్షితేజ అంటే ఏదో ఒక కాలంలో వర్షితేజ కుట్టి పిల్లం గారు అప్పుడు పాలు తాగారు అంతే కదా ఎస్ సో కాల్డ్ హరి అంటే అంటే చాలా గట్టిగా ఉండేవారు స్ట్రాంగ్ అంటే చాలా గట్టిగా ఎవరు ఎవరు స్ట్రాంగ్ చేయొచ్చండి రాయిత సో తేజ అంటే చాలా స్ట్రాంగ్ మరింత స్ట్రాంగ్ సరే చూద్దాం ఎవరు స్ట్రాంగ్ ఇప్పుడు మీరే చెప్పాలి ఎవరు స్ట్రాంగ్ మేడం స్ట్రాంగ్ హరి స్ట్రాంగ్ సరే నాకు తోనాల్లో బ్రేక్ఫాస్ట్ తింటున్నారు చాలా స్ట్రాంగ్ అంటే అట్లా తేజా స్ట్రాంగ్ ఆ రోజు హరి కూడా చాలా స్ట్రాంగ్ కానీ తేజా అంటే మంచివారు కానీ ఆ హరి ఏం చేస్తారు అంటే అందరికి చాలా సతారా గుడ్ బాయ్ కానీ ఆ హరి అంటే చాలా స్ట్రాంగ్ కానీ చాలా మందికి ఏం చేశారు టీస్ చేయడం అంటే ఎవరు ఎవరు చేస్తారు చేస్తావా ఇంటికి పెద్దకు చిన్న కుక్క ఉంటే దానికి రైలు లేదా చాలా సత్తాయించేవారు అంటే పీస్ చేసేవారు ఎలా ఉన్నా హరి మంచివారా సో హరి ఎవరైనా ఫ్రెండ్స్ లెట్స్ బి ఫ్రెండ్ అంటే హరి ఏదో ఒక కాలంలో